Date miss అయింది, pregnancy టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చింది, కానీ మనం డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకుంటే pregnancy బాగాలేదు తీసేసేయాలి అన్నారు. చాలా డిసప్పాయింటింగ్గా ఉంటుంది కదా. సో ఇలాంటి కండిషన్ ఎందుకు వస్తుంది, ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. నేను మీ Dr gampala Sirisha. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనకి blighted ovum గురించి తెలుసుకోవాలి అంటే నార్మల్ pregnancy లో ఏమవుతుంది, ఫస్ట్ నార్మల్ pregnancy లో ఇట్లా sperms వెజైనా లోపలికి ఎంటర్ అయిన sperms, అండాశయం నుంచి రిలీజ్ అయిన egg ఇలా ట్యూబ్లో ఫర్టిలైజేషన్ జరిగిన తర్వాత సెల్ డివిజన్ జరిగి ఎంబ్రియో ఫామ్ అవుతుంది. ఈ ఎంబ్రియో ఏమవుతుంది, గర్భసంచి లోపలికి వచ్చి ఇంప్లాంటేషన్ జరుగుతుంది. సో అది స్లోగా గ్రో అవుతుంది, దాని చుట్టూ ప్లాసెంటా, ఉమ్మనీరు ఇవన్నీ పెరుగుతూ ఉంటాయన్నమాట. అదే blighted ovumలో ఏమవుతుంది, ఎయిదర్ egg కానీ లేకుంటే sperm కానీ ఏదైనా అబ్నార్మల్గా ఉన్నప్పుడు blighted ovumలో అంటే ఈ గెస్టేషనల్ శాక్ ఫామ్ అవుతుంది, కానీ లోపల pregnancy అంటే లోపల పిండం అనేది ఏర్పడదు అనమాట. ఈ ఎంబ్రియో లేకుండా ఓన్లీ శాక్ ఫామ్ అవటాన్ని మనం blighted ovum అంటాం. సో వీళ్ళకి pregnancy టెస్ట్ పాజిటివ్ వస్తుంది, ప్లాసెంటా ఫామ్ అవుతుంది కాబట్టి హెచ్సిజీ లెవెల్స్ నార్మల్గా ఉంటాయి. కొంతమందికి ఎలాంటి సిమ్టమ్స్ లేకుండా రొటీన్ చెకప్ చేసినప్పుడు మనకి బ్లైట్ blighted ovum అనేది కనిపిస్తుంది అనమాట. కొంతమందికి లైట్గా పెయిన్ లాగా అనిపించడము, క్రాంప్స్ లాగా అనిపించడము, కొంచెం కొంచెం స్పాటింగ్ కనిపించడం లాంటి లక్షణాలు కూడా ఉండొచ్చు. సో మనం ఇలా వచ్చిన తర్వాత మనం టెర్మినేషన్ చేసేసుకోవాలనే విషయానికి వస్తే జనరల్గా ఏం చేస్తామంటే ఈ శాక్ అనేది ఒక డయామీటర్ రీచ్ అయ్యే వరకు అంటే two point five centimetres diameter reach అయ్యే వరకు మనం వెయిట్ చేయొచ్చు. అదర్వైజ్ ఏంటి, మనకు జనరల్గా ఫైవ్ అండ్ హాఫ్ వీక్స్కే మనకి pregnancy చేంజెస్ కనిపిస్తాయి. Six and half seven weeks లోపలే మనకి బేబీ హార్ట్ బీట్ కనిపిస్తుంది. సో మనకి ఈ సెవెన్ వీక్స్ గడిచినా కూడా ఇవన్నీ ఏం కనిపించట్లేదు, అసలు పిండమే ఫామ్ కావట్లేదు అంటే జనరల్గా మనం ఇంకా వెయిట్ చేసి ఉపయోగం ఉండదన్నమాట. సో అలా ఉన్నప్పుడు మనకి blighted ovum అని చెప్పి ఒకసారి కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రం మనం టెర్మినేషన్ చేసేసుకోవాల్సి వస్తుంది. లైక్ ఫస్ట్ మెడిసిన్స్తో ట్రై చేయటము, మెడిసిన్స్తో నవ్వకపోతే డిఎన్సి చేసుకోవాల్సి రావటము, టెర్మినేషన్ మాత్రం చేయాల్సి వస్తుంది అనమాట. సో ఈ blighted ovum ఫామ్ అవ్వకుండా మనం ఏమన్నా ప్రివెంట్ చేయగలుగుతామా అంటే, సో మనం ఈ blighted ovum జనరల్గా ఏంటి, క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తుందండి. సో మనం ఈ blighted ovum రాకుండా పూర్తిగా మనం ఆపలేము. కాకపోతే లైక్ పీసీఓడి కానీ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి blighted ovum ఫామ్ అవటం కామన్గా చూస్తూ ఉన్నాం కాబట్టి మనకి హెల్దీ లైఫ్ స్టైల్ ఉండటము, pregnancy ప్లాన్ చేసుకునే ముందే ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ రెగ్యులర్గా వాడటం వల్ల కొంతవరకు ఈ రిస్క్ అనేది తగ్గించుకోవచ్చు అనమాట. ఇది నెక్స్ట్ ప్రెగ్నెన్సీస్కి ఏమన్నా ఎఫెక్ట్ చేస్తుందా అనే విషయానికి వస్తే, ఒకసారి blighted ovum ఫామ్ అయితే ప్రతిసారి అలా ఫామ్ అవ్వాలని లేదు. కాకపోతే మీకు రిపీటెడ్గా two three times blighted ovum form అయితే మాత్రం మీరు కన్సల్టేషన్ తీసుకొని ఒకసారి జెనెటిక్స్ ఏమన్నా ప్రాబ్లం ఉందా, క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అని క్యారియోటైపింగ్ లాంటివి చేయించుకుంటే మంచిదన్నమాట.
సో ఒకసారి అయితే ప్రతిసారి అలా అవ్వదు. అలా త్రీ ఫోర్ టైమ్స్ అయిన వాళ్ళు కూడా హ్యాపీగా డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారు. సో blighted ovum అనేది పిండం అనేది ఏర్పడదు. దీన్ని మనం టెర్మినేషన్ చేసుకోవటమే. దీన్ని రాకుండా మనం పూర్తి స్థాయిలో కూడా ఆపలేము. అలాగని ఒకసారి అయిన అయినది అని చెప్పి ప్రతిసారి blighted ovum ఏం ఫామ్ అవ్వదు. సో మీరు ముందు నుంచి కొంచెం హెల్దీ డైట్, ఫోలిక్ యాసిడ్ తీసుకోవటం వల్ల దీన్ని కొంతవరకు ప్రివెన్షన్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? Thank you.